ఈరోజు మనం చూస్తున్నాం ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా సరే ఒక వార్త అనేది నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. అది మనం మంచి వార్త అయితే మనం తీసుకోవచ్చు, కానీ అది ప్రజలకు అలాగే సొసైటీకి చెడు కలిగించే వార్త, అటువంటిది మనం ఉపేక్షించే పని లేదు. ఎందుకంటే కర్నూలు జిల్లాలోని కోడుమూరు అనే ఎస్సీ హాస్టల్లో పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి మహేష్ అతని పేరు. అతను ఏం చేశాడంటే తన చిన్న క్లాసులో అయినటువంటి రాజు అలాగే ఇషాక్ అనే అబ్బాయిల్ని వాడు చాలా భౌతికంగా శిక్షించడం జరిగింది. బెల్ట్తో కొడుతూ, కడుపుల్లోనే పిడిగుద్దులు గుద్దుతూ చాలా హింస చేయడం జరిగింది. ఎందుకంటే ఒక వాళ్ళు అతని మాట వినలేదంట, అందుకని చెప్పి అతను ఇష్టం వచ్చినట్టు భౌతిక దాడి చేశారు. ముఖ్యంగా పేరెంట్స్ అనేవాళ్ళు ఏం చేస్తారండి, పిల్లల్ని చక్కగా చదువుకొని మంచి ఉద్యోగాల్లో స్థిరపడి మాకు చక్కగా చూసుకుంటారని చెప్పి వాళ్ళు స్కూల్కి అలాగే హాస్టల్కి వేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ చాలా విరుద్ధంగా జరిగింది. అతను సైకోలాగా బిహేవ్ చేస్తూ మహేష్ అనే అతను ఆ ఇద్దరు చిన్నపిల్లలకి చాలా తీవ్రంగా ఇది భౌతిక దాడి చేయడం జరిగింది. మనం నెట్టింట్లో వైరల్ అవుతున్నటువంటి వీడియోలు చూడొచ్చు. అలాగే ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి వార్డెన్ లోపమా లేకపోతే హెచ్ఎం లోపమా అనేది మనం పూర్తిగా తెలియవలసి ఉంది. కానీ అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు వీళ్ళు చెప్పిన దాని ప్రకారం మహేష్ అనే అతను వాళ్ళ యొక్క పని ఏదో చేయ చెప్పింది చేయలేకపోవడం వల్ల ఆ ఇద్దరిని ఆ విధంగా శిక్షించాడని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అదే అక్కడ జరిగినట్లుగానే మన ఏఎస్ఆర్ డిస్టిక్లోని ఇక్కడ సెంటెన్స్ ఇంగ్లీష్ మీడియం సెంటెన్స్లో కూడా ఆ విధంగానే జరిగింది. పదో తరగతి విద్యార్థులు ఏడవ తరగతి విద్యార్థిని ఆ విధంగానే దండించడం జరిగింది. వాళ్ళు క్లాస్ రూముల్లో అలాగే పాఠశాల ఆవరణలోని సిగరెట్ తాగుతున్నారు అని చెప్పి ఆ అమ్మాయి చెప్పడం జరిగింది. దానికి మేము నిజంగానే కాల్చామా, అది ఉత్తుత్తుని అని చెప్పి వాళ్ళు ఆ అమ్మాయిని చిత్రహింసలు పెట్టడం జరిగింది. చెంప మీద కొట్టడం, అలాగే కింద ఈడ్చుకొని ఇది చేయడం వంటివి అమ్మాయిలు చేశారు. ఇటువంటి ఇటువంటి కార్యకలాపాలు అనేది ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. ముఖ్యంగా సొసైటీలోని పిల్లలకు సర్వ సరైన అవగాహన లేకపోవడం. ఎందు ఎందువల్ల అంటే ఇప్పుడు మనం చూసుకున్నాం, మాస్టర్ స్వీయ దండన చేసుకున్నాడు. ఎందుకంటే పిల్లలకి అతను సరిగ్గా చెప్పలేకపోతున్నానేమో అని, అంటే ఎంత చక్కగా చెప్పినా సరే వాళ్ళు వినిపించుకోవడం లేదు. సో అందుకని చెప్పి అతను అతనే స్వీయ దండనగా గుంజీలు తీయడం ఇటువంటివి చేయడం జరిగింది. ముఖ్యంగా ఎప్పుడైతే విద్యార్థులు స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు హోంవర్క్ చేస్తున్నారా లేదా, అన్నం తిని తొందరగా పడుకుంటున్నారా లేదా, మొబైల్ ఇచ్చేసి మనం పడుకొని పోతున్నాం. కానీ వాళ్ళకి మొబైల్ ఇవ్వడం తగ్గించాలి, గేములు ఆడ్ ఆడించడం తగ్గించాలి. అంటే డిజిటలైజ్డ్ సంబంధించిన పబ్జి కానీ ఫ్రీ ఫైర్ కానీ ఇటువంటి గేములు అనేది మనం ప్రోత్సహించకూడదు. ఎందుకంటే దాంట్లో ఉన్న గ్రాఫిక్స్ అనేది వాళ్ళకి చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. తద్వారా దాని మీదనే ధ్యాస ఎక్కువ అవుతుంది. మనం ఇంటర్నెట్లో చూస్తున్నాం, ఎందుకంటే వాళ్ళు సరైన భోజనం చేయరు, సరైన చదువు ఉండదు, ఏటి ఉండదు, స్కూల్కి వెళ్తారు వస్తారు, ఆడుతూనే ఉంటారు. సో ఎస్, అలాగే పిల్లలు ఏ విధంగా అయితే తప్పు చేస్తున్నారో పేరెంట్స్ కూడా అదే విధంగా తప్పు చేస్తున్నారని నా ఒపీనియన్ చెప్తున్నారు. మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు కానీ ఎందుకంటే ఒక విద్యార్థి తప్పు చేస్తున్నట్టు తప్పు చేస్తున్నాడు అంటే ఉపాధ్యాయుడిది ఎంత తప్పు ఉందో అలాగే పేరెంట్స్ది కూడా అంతే తప్పు ఉంది. ఎందుకంటే వాడి బిహేవియర్ అనేది స్కూల్కి కొద్ది సమయం మాత్రమే ఉంటాడు, ఇంట్లోనే ఎక్కువ సమయం ఉంటాడు. కాబట్టి మనం పిల్లలకి సరైన విద్య నేర్పి విద్యా బుద్ధులు నేర్పించకపోయినా సరే డిసిప్లిన్ అనేది కంపల్సరీగా మనం నేర్పించవలసి ఉంటుంది ఇంట్లోనే. ఈ వీ అలాగే ఏ విధంగా ఏ విధంగానైతే ఆ కోడుమూరులో జరిగినది కానీ లేకపోతే ఏఎస్ఆర్ డిస్టిక్లో పాడేరులో హెడ్ క్వార్టర్ దగ్గర జరిగిన ఒక హెచ్ఎం, పాఠశాల హెచ్ఎం అనే వాళ్ళు స్వీయ దండన చేసుకున్నారండి. విద్యార్థుల యొక్క డిసిప్లిన్ అనేది సక్రమంగా పెట్టాలని చెప్పి అది విజయనగరం జిల్లాలోని ఒక స్కూల్లో జరిగింది. అంటే ఎంత చెప్పినా సరే విద్యార్థులు వినకపోవడం వల్ల, సరిగ్గా చదవ చదవకపోవడం వల్ల, హోంవర్క్లు చేయకపోవడం వల్ల అతను స్వీయ దండన పుంజులు తీస్తూ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఇది చేయడం జరిగింది, మోటివేట్ చేయడం జరిగింది. అంటే అతను స్వీయ దండన చేసుకుంటే తప్పించి వాళ్ళు మారరని చెప్పి ఈ మనం చూసాము. అది కూడా ఆ వీడియో కూడా మనకు వైరల్ అయ్యింది, నెట్టింట్లో చూసాము. అలాగే మన ఏఎస్ఆర్ డిస్టిక్లో కూడా చాలా మటుకు విద్యార్థులు ఇంటర్ ఎగ్జామ్స్ని గైర్హాజరు అయ్య అయ్యారు. ఎగ్జామ్స్ రాయకుండానే వాళ్ళు ఇంట్లో ఉండిపోవడం జరిగింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే మనకు ఎక్కువగా మత్తు పానీయాలు అనేది విరివిరిగా దొరుకుతున్నాయి, దాన్ని అరికట్టవలసి ఉంటుంది. మత్తు పానీయాలకి బానిస అవ్వడం వల్ల వారు విద్యార్థులు ఎగ్జామ్స్ కూడా వెళ్ళకపోవడం జరిగింది. సో మనం దాన్ని కూడా అరికట్టవలసి. ఫ్రెండ్స్, Agency Hub ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. ఇటువంటి వీడియోలు మరలా మరలా పెడుతూనే ఉంటాం. మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.